Yes sir. Sir, జనరల్‌గా హోమియోపతిలో మెడిసిన్ ఇవ్వడం అంటే కనుక రూట్ కాజ్ నుంచి ఇవ్వడం అనేది జరుగుతుందని చాలాసార్లు నేను టీవీలో డాక్టర్ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు కానీ, నేను బయట చూస్తున్నప్పుడు కానీ, నేను ఎక్కువగా ప్రకటనల్లో వింటున్నవి, చూస్తున్నవి నేను అడుగుతున్నాను మిమ్మల్ని. రూట్ కాజ్ నుంచి చికిత్స ఉంటుంది, అందుకే కొద్దిగా లేట్ అయ్యి అటు ఇటు అవ్వచ్చేమో అనేటువంటి మాట కూడా విన్నాను నేను. అంటే జనరల్‌గా రూట్ కాజ్ నుంచి చేసినప్పుడు ఒకసారి ఒక హెడేక్‌తో మీ దగ్గరికి ఒక క్యాండిడేట్ వచ్చినప్పుడు, ఒక పేషెంట్ వచ్చినప్పుడు వాడికి మీరిచ్చిన మెడిసిన్స్‌తో క్యూర్ అయిపోయి మళ్ళీ లైఫ్‌లో మీ దగ్గరికి రాకుండా ఉంటాడా? అంటే ఇంకా హెడేక్ అనేది రాదంటారా వాడికి? ఎట్లా ఉంటుంది?
జనరల్గా రూట్ కాజ్ అన్నప్పుడు కాజిటివ్ ఫ్యాక్టర్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది మీకు.
ఎస్.
కాజిటివ్ ఫ్యాక్టర్తో ట్రీట్ చేస్తే కనుక డాక్టరు తప్పనిసరిగా రికరెన్స్ చాలా తక్కువే ఉంటుంది, రిలాప్స్ కాదు.
ఎస్.
ఎందుకంటే మీకు సపోజ్ హెడేక్ మీరు అన్నారు, ఇప్పుడు జనరల్గా నాకు హెడేక్ అండి, చాలా సంవత్సరాలు బాధపడుతున్నాను ఆయనకు అక్కడ వదిలేస్తే అది వేరు.
అవును.
వేరే సిస్టమ్స్ అయినప్పుడు ఆ రెండు సిమ్టమ్స్ చాలు వాళ్ళకు హెడేక్ రాసి ఇచ్చేస్తారు, ఎలా ఉంది ఏంటి అని. హెడేక్ నాకు స్ట్రెస్ వల్లే వస్తూ ఉంది, నేను ఎక్కువగా ఏడ్చినప్పుడు వచ్చేస్తూ ఉంది, బాధపడినప్పుడు వస్తుంది, నా ఫ్యామిలీలో నాకు డిసప్పాయింట్, లవ్ డిసప్పాయింట్మెంట్ నేను దాంతో వచ్చింది, నాకు మా నాన్నగారు చనిపోయిన తర్వాత నాకు ఈ గ్రీఫ్తో వచ్చింది అని పేషెంట్ డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చాను.
ఆలోచిస్తున్నప్పుడు వస్తుంది.
కాజిటివ్ ఫ్యాక్టర్ అక్కడికి వెళ్తూ ఉంది, రూట్ కాజ్ అది. ఆ రూట్ కాజ్ మనం హ్యాండిల్ చేయాలి. ఆ రూట్ కాజ్ ఉండే
అంటే హోమియోపతిలో ఎక్కువ ఇది ఉంటుందండి, రూట్ కాజ్ చికిత్స.
ఏది అంటే దాన్ని కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ అంటాం. మానసిక శరీర తత్వాన్ని మనం తీసుకుంటున్నాం అనమాట. సో కాన్స్టిట్యూషన్ అదే కాన్స్టిట్యూషన్గా మనం హ్యాండిల్ చేసామనుకోండి హోమియోపతిలో, ఇంకా దానికి తిరుగులేదు, రాంబాణంలాగా పనిచేస్తుంది అది.
ఎస్ సార్. అవును. Constitutional medicine.
నేను చెప్పాలి అది రాంబాణమే అది.
ఇంకా రాదు. ఖచ్చితంగా రాదు ఆబ్వియస్‌లీ.
ఎందుకంటే ఆ పేషెంట్ నిజంగా కాన్స్టిట్యూట్గా హ్యాండిల్ చేసిన పేషెంట్కి ఎప్పుడు కూడా రాంబాణంలాగా పనిచేస్తుంది అది
ఎస్ సార్. సార్, ముఖ్యంగా పెద్దవాళ్ళలో పక్షవాతం అని, కీళ్లవాతం అని, అలాగే కొన్ని వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇన్‌ఫాక్ట్. సో, ఇలాంటి వాటికి కూడా హ్మ్, అంటే పర్మనెంట్ క్యూర్ ఉండేటువంటి
ఉంటుంది. అంటే మీకు రొమటా రొమాటాజింగ్ కానీ ఇవన్నీ కూడా మీకు పెద్దానికి కూడా మంచి సక్సెస్ రేటే ఉంటుంది.
యెస్.
అంటే మీకు ఒక సిస్టమ్ డెవలప్ అయినప్పుడు అన్ని కాఫ్ టు క్యాన్సర్ వరకు డ్రగ్స్ ఉంటాయి జనరల్గా పెద్ద అంటే కూడా.
హ్మ్. హ్మ్.
సో స్పెసిఫిక్గా homeopathy అనేసరికి ఏమవుతుంది, మనకు క్రానిక్ కేసెస్ మాత్రమే చెప్తూ కూర్చుంటాం.
అవును.
ఎప్పుడు ఏమొచ్చినా ఇది చాలా రోజులు అయిపోయింది కూడా homeopathy ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు తప్ప, చిన్న కాఫ్ వచ్చినా ఫీవర్ వచ్చినా కూడా సరైన డాక్టర్ గారు దొరికితే వెళ్ళాలి, తప్పనిసరిగా వెళ్ళాలి, ఉంటుంది, ప్రాబ్లం లేదు.
హ్మ్. అంతే కదా సార్. హ్మ్.
సరైన డాక్టర్ దొరికినప్పుడు మళ్ళీ కాంప్లికేటెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందువల్ల మీకు ప్రతి కేసుకు homeopathy సొల్యూషన్ దొరుకుతుంది.
అవును. ఖచ్చితంగా.
అది మంచి డాక్టర్ చేతిలో పడితే మాత్రం మేనేజ్మెంట్ అంటే మనకి మేనేజ్మెంట్ ఆఫ్ డిజార్డర్స్ చాలా ఇంపార్టెంట్.
అవునండి.
ఇప్పుడు మీకు చాలా రొమటాలజీ అనుకుందాం, ఇది పెయిన్స్ అనుకుందాం, అసలు నడవ నడవలేని పరిస్థితిలో ఉన్న పేషెంట్ నడుస్తూ తన పని తను చేసుకుంటుంటే చాలా, అంతకంటే అవసరం లేదు.
హ్మ్. చాలు మరి అది చాలా సక్సెస్ అండి.
అది పేషెంట్కి అదే అది పేషెంట్ ప్రెస్డ్ పేషెంట్ అంతే homeopathy ద్వారా.
అవును. అవును.
అందువల్ల అంత పెద్ద వరి ఏంటి అవసరం లేదు.
ఎస్ సార్. డాక్టర్ గారు, మీరు ఇన్నాళ్ళ ముప్పై ఏళ్ళ నుంచి మీరు రోగులకు సేవలు అందిస్తూ ఉన్నారు పేషెంట్లకి. ఈ సందర్భంలో మీరు బాగా మెమరబుల్ ఈవెంట్ కానీ, మెమరబుల్ పేషెంట్ కానీ, లేకపోతే అలాంటివి ఏమైనా ఉన్నాయా డాక్టర్ గారు?
నాకు మెమొరబుల్గా అంటే చాలా కేసెస్ మెమొరబుల్గానే ఉంటాయి. బట్ రెగ్యులర్గా చూసే కేసులు కాబట్టి పేషెంట్ గుర్తు పట్టలేకపోవచ్చు నేను. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ ఏమవుతుంది, వచ్చిన తర్వాత సార్ టూ మంత్స్ ముందు వన్ మంత్ నేను ఇలా వచ్చాను మీ దగ్గరికి, చాలా హారబుల్ కండిషన్ ఉన్నాను, ఇప్పుడు నన్ను నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను చెప్తే నేను మర్చిపోతాను. అంటే ఆ పేషెంట్ అలాంటి పేషెంట్ చాలామంది చూశాను కాబట్టి, సో ఆ పేషెంట్ గుర్తు పెట్టుకోలేను కాబట్టి.
<laughs> అవును.
కానీ నాకు మెమొరబుల్ ఏమైనా అంటే నా నేను భరత్నగర్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు when I was in Bharat Nagar Sanath Nagar clinics, నా ఫస్ట్ క్లినిక్స్ అవి.
హ్మ్.
అక్కడికి వచ్చిన పేషెంట్స్ మన ప్రాక్టీస్ మన రష్ చూసి, అప్పట్లోనే రష్ చాలా ఉండేది. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నాకు హండ్రెడ్ పేషెంట్స్ ఉండేవాళ్ళు.
సూపర్.
సో అదే ట్రెండ్ కంటిన్యూ అవుతా ఉంది.
ఆ!
వాళ్ళ ఇన్స్పైర్ వాళ్ళ పిల్లల్ని డాక్టర్ చేశారు, హోమియో డాక్టర్స్.
వావ్!
అది హోమియో డాక్టర్ చేశారు.
Great sir.
అది అది నా నా సర్కిల్ దగ్గర దగ్గర seven eight members homeo doctors అయ్యారు.
సూపర్. ఆ! వావ్! కేవలం మీ దగ్గరకొచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల.
నా పేషెంట్స్ పిల్ల వచ్చి జస్ట్ మన ప్రాక్టీస్ చూసి వాళ్ళ నాన్న వాడు వచ్చి వాళ్ళ అమ్మాయిలకి పిల్లలకి ప్రాక్టీస్ ట్రీట్మెంట్ ఇప్పించుకోవడానికి వస్తారు కదా, ఈ ఆస్తమాకు అలర్జీకి వచ్చేవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఈ వెయిటింగ్ పేషెంట్స్ ఇంత హడావిడి చేసి హోమియో డాక్టర్కి ఇంత ఇదిగా ఉంటుందని చెప్పి వాళ్ళ అమ్మాయిని చదివించారు వాళ్ళు చాలామంది.
హ్మ్. సూపర్. సూపర్ సార్.
దాంట్లో ఇద్దరు ఎండీలు కూడా అయిపోయారు, ఇద్దరు జాబ్స్ చేస్తున్నారు ప్రొఫెసర్స్గా, అసలు అసిస్టెంట్ ప్రొఫెసర్స్గా.
మంచి ఎక్స్‌పీరియన్స్. వావ్!
అంటే ఈవెన్ ఆ అమ్మాయి చదివిన అమ్మాయిలే నా దగ్గరికి వచ్చి మళ్ళీ నా దగ్గరే జూనియర్ డాక్టర్గా ప్లాన్ చేస్తున్నారు.
సూపర్.
అడుగుతున్నాను నన్ను, సార్ మీ దగ్గర నేను ఒక సిక్స్ మంత్స్ చేస్తానని. అంటే మన కళ్ళ ముందు ఆ అమ్మాయి త్రీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు వచ్చిన అమ్మాయి ఈరోజు బిహెచ్ఎంఎస్ చేసుకుని మన దగ్గరికి వచ్చి వచ్చి అలా సెవెన్ ఎయిట్ డాక్టర్స్ నాకు homeopathy ఎక్స్క్లూజివ్గా homeopathy చదివారు వాళ్ళు.
మామూలు విషయం కాదు సార్.
అది అంటే మా అమ్మాయిని homeopathy చదివించాలని చెప్పి చదివించారు వాళ్ళు.
వండర్‌ఫుల్ సార్. వండర్‌ఫుల్. మిమ్మల్ని చూసి, మీ దగ్గర ట్రీట్మెంట్ చూసి, మీ దగ్గరకొచ్చే జనాలను చూసి.
చూసి జస్ట్ మన ట్రీట్మెంట్ ప్రాక్టీస్ చూసి అంతే వాళ్ళు.
సూపర్. సూపర్.
సూపర్.
వండర్‌ఫుల్.
అది నిజంగా అది మెమొరబుల్, చాలా మెమొరబుల్.
ఖచ్చితంగా.
ఎందుకంటే అది ఏ డాక్టర్కైనా ఒక రకంగా ఇంకా life time life time memories అవన్నీ కూడా, అంతకంటే ఏం లేదు.
మరి కాదండి. మామూలు విషయం కాదు సార్.
పేషెంట్స్ తగ్గడం అనేది క్రైటీరియా ఓకే, అది ఒక డాక్టర్కి మంచి హ్యాండ్ ఉన్నప్పుడు తగ్గుతుంది, అది ఎంతమందిని చూడొచ్చు మనం.
అంతే కదా సార్. తగ్గుతుంది. అవును.
కానీ నన్ను మనమల్ని చూసి వాళ్ళు డాక్టర్లు అయిపోయి సెటిల్ అయిపోవడం అనేది చాలా గ్రేట్ అక్కడ, అది ఇంపార్టెంట్.
అవును. చాలా గ్రేట్ అండి. చాలా యెస్ సార్.
అంటే అది మనం గర్వపడాలి మనం నిజం చెప్పాలంటే.
డాక్టర్ గారు. అండ్ సార్ ఇప్పుడు బయట అంటే ఆహ్, ఈ మన అలోపతిలో చూస్తే కనుక ఈ బేరియాట్రిక్ సర్జరీస్ అని, తర్వాత స్థూలకాయాన్ని తగ్గిస్తామని, ఇమ్మీడియేట్‌గా మీ వెయిట్ లాస్ ఇమ్మీడియేట్‌గా అవుతుందని చాలా చాలా వచ్చేస్తున్నాయి. ఇలాంటి వాటికి అంటే స్థూలకాయాలకు కానీ, అంటే బేరియాట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇలాంటి వాటికి కూడా హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ ఉందా డాక్టర్ గారు?
ఒబేసిటీ కూడా మీకు homeopathy మెడిసిన్స్ ఉన్నాయి. అంటే మీకు సర్జికల్ ఇంటర్వెన్షన్స్ ఏమి ఉండవు కాబట్టి డైటు, ఫుడ్, మెడిసిన్స్ వాడితే మాత్రం చాలా మటుకు రిలీఫ్ వస్తుంది, వస్తుంది మీకు వస్తుంది.
మీరు చెప్తారు డైట్. హ్మ్.
డైట్ మేనేజ్మెంట్ కామన్గా ఎవరికైనా చెప్పాలి.
అవును. అవును సార్.
ఇప్పుడు మనం మెడిసిన్ ఇచ్చినంత వాడు మళ్ళీ తింటానంటే మనం ఏం చేయలేం.
<chuckles> అవును.
<laughs> అక్కడ ఎలా కాకుండా పేషెంట్కు క్యాలరీ కన్జంప్షన్ ఉండాలి, మెడికేషన్ ఉండాలి, సరైన లైఫ్ స్టైల్ ఉండాలి.
అవును. పాటించాలి.
ఈ మూడు ఉన్నాయనుకోండి ఆటోమేటిక్ తగ్గుతారు.
పాటించాలి. అంతే.
న్యాచురల్గా తగ్గే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంతే.
అంతేగాని మన మరీ ర్యాండమ్గా వెళ్ళిపోయి స్ట్రిక్ట్గా డైట్ చేసి పది రోజులు నేను తగ్గిపోవాలనుకుంటే దానివల్ల నష్టం తప్ప లాభాలు ఉండవు.
అవును. అవును.
పేషెంట్ వెయిట్ లాస్ అవుతాడు కానీ స్కిన్ అంతా ష్రింక్ అయిపోతుంది.
అవును.
పేషెంట్ ఆ ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గి కొందరు ఉంటారు చూడండి, ఏమీ తినలేదు మేము ట్వంటీ డేస్ నుంచి వాటర్ తాగుతున్నాము, ఫ్రూట్స్ తింటున్నాము అంటే వాళ్ళు మనిషిలో కూడా చాలా చాంపోతుంది చాంపోతుంది అలాంటప్పుడు మీకు అలా కాకుండా బ్యాలెన్స్డ్గా వెళ్తే అనుకోండి ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఆ! పోతుంది. ఆబ్వియస్. అనువంశికంగా వచ్చేటువంటి రోగాలుంటాయి కొన్ని. అంటే కొన్ని డిసీజెస్ మన ఇంట్లో పెద్దవాళ్ళకుంటే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది. ఇలాంటివి. ఇలాంటి వాటికి కూడా పర్మనెంట్ క్యూర్ ఏమైనా దొరుకుతుందా హోమియోలో?
అంటే ఇక ఎక్కడ కూడా మనం పర్మనెంట్ క్యూర్ అని చెప్పకూడదు కాబట్టి జెనెటిక్ డిజార్డర్స్ను హ్యాండిల్ చేయొచ్చు.
అవును. పదే పదే చెప్తున్నారు మీరు.
అంటే వాళ్ళకి దాంట్లో ఉండే కాంప్లికేషన్ మనం మేనేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. అంతేగాని జెనెటిక్ డిజార్డర్స్ మనం తగ్గిస్తామని చెప్పే ఛాన్స్ లేదు, ఎందుకంటే అలా చెప్పడానికి కూడా రాదు, చెప్పకూడదు కాబట్టి. సో ఇలాంటి కేసులు అలా అందువల్ల మనకు చెప్ప క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎప్పుడు చెప్పే స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు కాబట్టి అలాంటివి.
మీరు చాలా ఓపెన్‌గా చెప్పేస్తున్నారు. <chuckles> హ్మ్. హ్మ్.
బట్ మన కాంప్లికేషన్స్ ఏమైనా లేకుండా పేషెంట్ మేనేజ్ చేసుకోవచ్చు.
యెస్.
అది ఏదైనా ఏ కేసు అయినా మనకు పేషెంట్ సఫర్ అవుతుందంటే ఆ సిమ్టమాటిక్గా మనం ముందు రిలీఫ్ ఇచ్చేస్తే ఆ పేషెంట్కి అంతకంటే అవసరం లేదు.
కరెక్ట్. యెస్. యెస్.
అంతేగాని నేను ఏదో క్యూర్ చేసేస్తాను, నీకు నా జీన్సే మార్చేస్తాను, నేను హోమియో డాక్టర్ని అంటే తప్పది తప్పది.
అవును.
అంటే మన లిమిటేషన్స్ మనకు ఉంటాయి, నా లిమిటేషన్స్ నాకు ఉంటాయి.
అవును.
సర్జరీ తప్పదు అనుకున్నప్పుడు సర్జరీ కంపల్సరీ.
అంతే. సజెస్ట్ చేస్తారు.
అక్కడ నేను హోమియో డాక్టర్గా పోయి నేను నేను చేసేస్తానని చెప్తే తప్పది, అక్కడ పేషెంట్ కొలాప్స్ అయిపోవచ్చు, చెప్పలేము అది.
అవును. అవును. యెస్.
అందువల్ల మన లిమిటేషన్స్ తెలుసుకుని ప్రాక్టీస్ చేస్తే తప్పనిసరిగా బాగుంటుంది.
డాక్టర్ గారు, నేను క్లినిక్ లోపలికి వస్తుంటే, హాస్పిటల్ లోపలికి వస్తుంటే చాలామంది ప్రముఖులతో మీ ఫోటోలు, చాలా చాలా అవార్డ్స్ తీసుకున్న ఫోటోస్, మొత్తం మీ హాస్పిటల్ నిండా మీ అవార్డ్స్ ఎక్కువ ఉన్నాయి ఇన్‌ఫాక్ట్ మెడిసిన్స్ కన్నా కూడా. అంటే ఆహ్, అటు చంద్రబాబు నాయుడు గారితో ఫోటో, ఇటు కేసీఆర్ గారితోటి, అలాగే అప్పట్లో హెల్త్ మినిస్టర్ హరీష్ రావు గారితోటి, త్రిదండి చిన్నజీయర్ స్వామీజీతోటి, ఇలా ప్రముఖులందరితో కూడా ఫోటోస్ ఉన్నాయి. అండ్ మీరు తీసుకున్న ఓవరాల్ అవార్డ్స్‌లో మీకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది, అండ్ మీరు చాలా చాలా అనుకుని తీసుకున్న అవార్డు ఏమైనా ఉందా? అంటే అలా చెప్తే మిగతా వాళ్ళు ఏదో కోప్పడతారని మాత్రం అనుకోకండి. బట్ మీ యొక్క సర్వీసెస్ థర్టీ ఇయర్స్ అబోవ్ అంటే it's not a నా ఆర్డినరీ థింగ్ సార్. చాలా చక్కటి విషయాలు చెప్పారు కూడా. ఏమైనా ఉందా సార్?
ప్రతి అవార్డు మనకి ఇన్స్పిరేషన్, మోటివేషన్.
ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే అది చిన్నదైనా పెద్దదైనా మోటివేషన్.
అవును.
ఏదో మనము అక్కడ వెళ్ళాము, టాప్ టాపర్స్ దగ్గర తీసుకున్నాం అనుకోవడం కంటే కూడా చిన్నవాడు కూడా మనం మెచ్చే ఇచ్చాడు, మెచ్చి ఇచ్చిన దాని పెద్ద కూడా మనకి అది ఒక క్రెడిబిలిటీని.
డెఫినెట్‌లీ. అంతే కదా! యెస్.
అందువల్ల నాకు అవార్డ్స్ కంటే కూడా వాళ్ళ రివార్డ్స్ చాలా ఇష్టం నాకు.
అవును.
అంటే వాళ్ళు మనము ఐడెంటి రికగ్నైజ్ చేయడం ఇంపార్టెంట్.
అవును.
చేసి మన పైన ఒక అప్రిషియేషన్ ఇస్తున్నారంటే అది నిజంగా మనకు ఒక ఇన్స్పిరేషన్, అంటే ఇంకా చేయాలని ఉంటుంది ఎవరికైనా కూడా.
సూపర్ సార్. అంతే కదా సార్. అంతే కదా!
అంతేగాని ఇప్పుడు చిన్న అవార్డు ఇచ్చినా చిన్న బొకే ఇచ్చినా కూడా మనం ఇష్టపడి ఇస్తున్నాడు, మా డాక్టర్ గారు ఇష్టపడి ఇచ్చాడు అతను.
అంతే కదా సార్. అంతే కదా!
అలాంటప్పుడు మనకి అవార్డుకి వాల్యూ కంటే కూడా ఆ ఇచ్చే మనిషి పైన ఉంటుంది మనకు. ఒక స్వామీజీ పక్కన మనం నిలబడ్డామంటే అది బ్లెస్సెడ్ థింగ్, అది దేవుడు ఇచ్చిన grace of by grace of God అది వచ్చింది నాకు.
అంతే. అంతే.
ఒక స్వామీజీ మనకు పూలమాల వేశాడు అంటే అందరికీ వేయలేదు, మనకెందుకు వేసాడు, అంతే కదా.
అంతే కదా!
ఇప్పుడు ఆ స్పెషాలిటీ స్వామీజీ చూస్తున్నాడంటే మనకి మనలో మనలో నచ్చింది మన క్యారెక్టర్.
అంతే కదా!
ఇప్పుడు లక్ష యాభై వంద వేల మంది అక్కడ ఉన్నప్పుడు మనం మధు రా దగ్గరికి వేసినాడంటే ఆ క్రెడిబిలిటీ మనకి ఎందుకు వచ్చిందంటే అది దేవుడు ఇదే అంతే, బ్లెస్సింగ్సే అంతే.
అంతే.
స్వామీజీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి ఆ బ్లెస్సింగ్స్తో వచ్చింది అనుకుంటాను నేను.
యెస్.
అది నిజంగా అది అది నేను చేసుకున్న అదృష్టమే.
ఓకే. మూడు సర్వీస్ సెంటర్స్ కొన్ని ఆహ్, చేస్తున్నానని చెప్పారు. ఇంకా సోషల్ సర్వీస్ వైపు కానీ, ఇంకా ఫర్దర్‌గా ఆహ్, వేరే కాలేజెస్‌కి ఆహ్, గెస్ట్ లెక్చర్‌గా వెళ్ళడం, ప్రొఫెసర్‌గా వెళ్ళడం ఇలాంటివి అవి ఏమైనా ఉన్నాయా సార్?
జనరల్గా మేము సెమినార్స్ రెగ్యులర్గా చేస్తాం. ప్రతి హాస్పిటల్స్తో కూడా మీకు అసోసియేషన్ ఉంటుంది మాకు. నేను గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత మా గ్రేటర్ హైదరాబాద్ ఐఎస్పీస్ ఉంది, దాని ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ అలోపతి హాస్పిటల్స్ని అసిస్ట్ చేశాం.
సూపర్.
అంటే జనరల్గా ఒక హోమియో డాక్టర్స్ పోయి అలోపతి వాళ్ళతో అటాచ్ అయిపోయి వాళ్ళ డయాస్ పైన మేము షేర్ చేసుకుంటూ వాళ్ళు షేర్ చేసుకుంటూ చాలా తక్కువ.
అవును.
ఇప్పుడు అతను చెప్పిన తర్వాత మేము చెప్తున్నామంటే వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేస్తేనే కదా.
అంతే కదా సార్.
సో అలాంటి యశోద హాస్పిటల్ కావచ్చు, ప్రైమ్ హాస్పిటల్ కావచ్చు, క్యాన్సర్ హాస్పిటల్, పై హెల్త్ కావచ్చు, వీళ్ళందరితో కూడా మేము సెమినార్స్ చేసాం.
ఎప్పుడు వాళ్ళతో కాన్‌ఫ్లిక్ట్ ఏం రాదు.
మాకు రాలేదు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు మన క్యారెక్టర్ని చూసి వచ్చిన వాళ్ళు, అంటే మన దగ్గరికి వచ్చి అడిగిన వాళ్ళు, సార్ మేము అసోసియేట్ అవుతామని వాళ్ళే వాలంటీర్గా వచ్చారు, మాకు నచ్చింది.
సూపర్. అంతే కదా! అంతే కదా!
మ్యూచువల్ రెస్పెక్ట్, అది అది మ్యూచువల్ రెస్పెక్ట్గా ఉంది, ప్లస్ ఇంటిగ్రేటివ్ లెర్నింగ్ అంతే.
సూపర్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు మన అవసరం ఉంటుంది, మనకు వాళ్ళ అవసరం ఉంది, ఇద్దరికీ ఉంది అక్కడ.
ఖచ్చితంగా.
సో అలా ప్యారలల్గా వెళ్ళినప్పుడు మాకు పెద్దగా ఇష్యూ లేదు. అందువల్ల మాకు అలోపతి డాక్టర్స్తో మాకేమి ఇబ్బంది లేదు. వాళ్ళే ఇంకా అలోపతి డాక్టర్సే మనకు ఎంతో అప్రిషియేట్ చేస్తారు. ఇప్పుడు నా దగ్గర చాలామంది డాక్టర్స్ పేషెంట్స్ చాలామంది ఉన్నారు, చాలామంది డాక్టర్స్ వేరే స్పెషాలిటీస్ వాళ్ళు ఉన్నారు నా దగ్గర.
అవును. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళ ఫ్యామిలీస్కి అంతా నా దగ్గర వాడతారు. మరి వాళ్ళకి ఆ ఈగో లేదు కదా.
ఓహ్! ఏది అల్లోపతి డాక్టర్స్‌కి సంబంధించి.
అలోపతి చాలామంది వందల మంది ఉంటారు, వాళ్ళంతా డిఎంలు ఎండీలు చేసిన వాళ్ళు, మౌని పోదు ఉత్త ఎంబీబీఎస్లు కాదు.
వాళ్ళు మీ పేషెంట్స్ ఉన్నారు కొంతమంది. <laughs> సూపర్.
మరి వాళ్ళు కూడా ఈగో లేకుండానే వస్తున్నారు కదా మన దగ్గరికి.
ఆ! మామూలు విషయం కాదు.
వాళ్ళకి యాటిట్యూడ్ లేదు కదా. అంటే homeopathy డాక్టర్ పోయి మేము ఎందుకు వెయిట్ చేయాలి అనుకోవట్లేదు వాళ్ళు.
లేదు.
మళ్ళీ వస్తున్నారు, హంబుల్గా అడుగుతున్నారు, తీసుకెళ్తున్నారు.
అనుకోవట్లేదు. బట్ వస్తున్నారు.
ఏ ఒక్కరు కూడా మనం యూఎస్ఏ ఉండే డాక్టర్స్ కూడా నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు యూఎస్ఏలో.
సూపర్. సూపర్.
మరి వాళ్ళు అంత సూపర్ Specialist కదా వాళ్ళు, వాళ్ళకి ఇగో ఉండాలి కదా.
<clears throat>
ఎందుకంటే
సార్, మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ప్రముఖులు ఎవరైనా మీ పేషెంట్స్‌గా ఉన్నారా? అది చెప్పొచ్చా?
అది చెప్పకూడదు, అవన్నీ మనం వాళ్ళ ప్రైవసీ మనం ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి అది అది చెప్పాము.
<chuckles> అవునా అండి? ఆ! యెస్ సార్. సో, ప్రముఖులు కూడా మీ దగ్గర
డాక్టర్స్ ఉన్నారు, మెడిసిన్ బ్యూరోక్రాట్స్ చాలామంది ఉంటారు, వీళ్ళందరూ కూడా మనకు క్లోజ్ అసోసియేషన్సే కాబట్టి చాలామంది వస్తుంటారు మీకు.
ఓహ్! Super. వండర్‌ఫుల్. పాపులర్ సెలబ్రిటీస్ చాలా మంది చేస్తూ ఉంటారు. సూపర్ సార్. సూపర్ డాక్టర్ గారు. చాలా చాలా చక్కటి విషయాలు చెప్పారు. And last but not least sir, doctor గారు. ఆహ్, నౌ ఎ డేస్ అంటే మీరు కోర్స్ చేసినప్పటి నుంచి మొదలుపెడితే ఆ తర్వాత చాలా చాలా మార్పులు చూస్తూ వస్తున్నారు. హోమియోపతిలో సూపర్ స్పెషాలిటీ కూడా వచ్చేస్తోంది. డిఫరెంట్ డిఫరెంట్ శాఖలు, బ్రాండ్‌లు అన్నీ వచ్చేస్తున్నాయని చెప్పారు. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా homeopathy రేంజ్ క్రేజ్ పెరుగుతోందా? అంటే రేంజ్ క్రేజ్ అంటే ఇదేదో సినిమా కాదు, మరోటి కాదు. ప్రజల్లో నమ్మకం అనేది, అలాగే పేషెంట్స్‌లో ఒక విశ్వసనీయత అనేది ఎలా పెరుగుతూ వస్తోంది? మీరు గమనించిన ఆ పెరుగుదల అండ్ ఫ్యూచర్‌లో ఇది ఎంతవరకు వెళుతుందని అనుకుంటున్నారు?
అంటే మీకు పేషెంట్ల మీద అంటే రేంజ్ పెరిగింది, క్రేజ్ పెరిగింది. ఇంతకుముందు హోమియో డాక్టర్కు ఏమిటో బతుకుతామో లేదో, ఏదైనా అలోపతి చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ బతికేయాలి అనే ఫీలింగ్తో జాయిన్ అయ్యేవాళ్ళు అందరూ కూడా.
ఓహ్! కోర్స్ చేయడానికి.
మేము జాయిన్ అయినప్పుడు అలానే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చి అలోపతి హాస్పిటల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్గా చేరాలి, ఓ ఇరవై వేలు పది ముప్పై వేలు వస్తుంది, అది అడ్జస్ట్ అయిపోదాం అనుకున్న వాళ్ళమే.
అంతే. హ్మ్.
అలా వచ్చిన వాళ్ళం ఈరోజు ఒక లెవెల్కి వెళ్ళామంటే ఇంకా ఆలోచించుకోండి, అంటే ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు ఆ స్టేజ్లు కూడా. ఒక హోమియో డాక్టర్ ఇంత ఈ లెవెల్కి వెళ్తాడు అనేది కూడా ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు.
ఎలా నేర్చుకుంటున్నారు సార్ నౌ ఎ డేస్ ఈ కోర్సులో బాగా నేర్చుకుంటున్నారా పిల్లలు?
మీకు అకాడమిక్గా మంచి స్ట్రాంగ్ స్టాఫ్ వచ్చింది. ఇప్పుడు మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అవైలబిలిటీ ఉన్న సోర్సెస్ ఉన్నాయి కదా.
వచ్చిందండి.
ఇప్పుడు మీకు డెడ్ బాడీస్ దొరుకుతున్నాయి బాగా ప్రశాంతంగా అనాటమీలో. ప్రతి ఎక్స్పర్ట్ కూడా మంచి ఎక్స్పర్ట్స్ వస్తున్నారు, ప్రొఫెసర్స్ అంతా కూడా. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన జనరేషన్ అందరికీ కూడా నాలెడ్జ్ బాగుంది కదా. ముందు మా స్టైల్ మా దగ్గరికంటే మా దగ్గర అంతా కూడా ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఇప్పుడు మీకు రీస్ are and D కూడా బాగా డెవలప్ అయింది కాబట్టి కేసెస్ ఎక్స్పోజర్ బాగుంది డాక్టర్లకి.
సూపర్.
మనమే ఇన్ని కేసులు చూస్తున్నామంటే ఇంకా వా ఇప్పుడు వచ్చేసి స్టాఫ్కి ఎలా ఉండాలి చెప్పండి. అలా ఉన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా పేషెంట్ కూడా పిల్లలు కూడా ఇష్టపడి చేరుతున్నారు, ఇష్టపడి చేరిపోతున్నారు హోమియోపతిలో.
చాలా బాగుంది. Yes. Super sir. Super.
అందువల్ల మీకు
లెవెల్ అంటే స్థాయిలు మారుతూ వచ్చేస్తున్నాయి homeopathy.
స్థాయిలు మారిపోతాయి కూడా మీకు, అది అది చాలా డెవలప్ అవుతుంది.
ఫ్యూచర్‌లో కూడా ఇంకా డెవలప్ అవుతుంది. Super sir. Doctor గారు, ఆహ్, ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ దొరుకుతోంది? అంతా బావుందా? ఎలా ఉంది పరిస్థితి?
సపోర్ట్ చాలా గవర్నమెంట్ నుంచి బాగుంటుందండి. ఎందుకంటే మీకు సపోర్ట్ లేకపోతే కూడా సర్వైవ్ కాదు సిస్టమ్.
ఎగ్జాక్ట్‌లీ. That's what.
ఎందుకంటారా ఒక ఆయుష్ కమిషనరేట్ వచ్చి ఒక ఆయుష్కు అడిషనల్ కమిషనర్గా homeopathy డాక్టర్ కూడా వెళ్తున్నాడంటే ఆ స్టేజ్కి non non I A S non I A S కూడా అడిషనల్ కమిషనర్ వెళ్ళిపోతున్నారంటే ఆ స్టేజ్ అక్కడికి రావాలి.
మంచిది. అవును.
అప్పుడు ఆయుర్వేదిక్ అయినా దేనికైనా నాన్ ఐఏఎస్ వాళ్ళు అడిషనల్ కమిషనర్ వస్తున్నారు, మీకు ఒక ప్రిన్సిపాల్ అక్కడికి వెళ్ళిపోతున్నారు అక్కడికి.
అంతే కదా! అవును.
సో ఈ సెంట్రల్లో మీకు చాలా ఇప్పుడు బాగా సపోర్ట్ వచ్చింది. ఇప్పుడు సిస్టమ్ మన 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 మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీతి ఆయోగ్ బాగా డెవలప్ చేశారు, స్ట్రిక్ట్ లాస్ వచ్చాయి.
అంటే మోడీ ప్రధానమంత్రి అయ్యాక కొంచెం బావుంది.
అంటే మీకు ఇంతకుముందులాగా డాక్టర్స్కు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తక్కువే ఉండేటివి. ఇప్పుడు మీకు homeopathy సిస్టమ్స్కు ఈవెన్ మన సిస్టమ్స్ అన్నిటి కూడా ఇండియన్ మెడిసిన్ అంతా కూడా సేమ్ రూల్స్ అప్లికబుల్ చేసేసారు.
Super sir.
So clinical establishment act అని చెప్పి లోపల కొన్ని నార్మ్స్ ఉండాలి క్లినిక్లో, ఇవన్నీ ఉండాలి పేషెంట్కు, కన్సల్టేషన్ ఫీజు డిస్ప్లే చేయాలి, ఇవన్నీ కూడా పెట్టారు. ఇప్పుడు
సో, ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ, ఏపీ ప్రభుత్వం కూడా చాలా బాగుంది.
ఇంకా ఎవరు ఆ రూల్స్ ఇక్కడ వచ్చాయి కాబట్టి ఇప్పుడు రైట్స్ రైట్స్ కూడా జరుగుతున్నాయి క్లినిక్స్ పైన. అంటే ఈవెన్ క్వాలిఫైడ్ డాక్టర్ ఉండి అలోపతి ప్రాక్టీస్ చేస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు.
Yes sir. Yes.
చాలామందికి అలోపతి చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి సో అలాంటి క్లినిక్స్ పైన చేసి సీజ్ చేస్తున్నారు.
Yes.
So ఇలా పోవడం వల్ల మీకు ఏమవుతుందంటే ఫ్యూచర్ homeopathy ఇంకా బాగా ప్రోగ్రెస్ అవుతుంది డెఫినెట్గా.
డెఫినిట్‌గా అవ్వాలి కూడా సార్.
అంటే జెన్యూనిటీ ఉంటుంది హోమియో డాక్టర్స్ కూడా. నేను homeopathy ప్రాక్టీస్ చేస్తున్నానని చెప్పుకునే స్టేజ్ ఈజీగా ఉంటుంది.
యెస్.
అలా కాకుండా ఏదో అలోపతి కొన్ని రోజులు చేశాను, homeopathy కొన్ని రోజులు చేశానని స్టే స్టేజ్ ఉండదు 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 మీకు ఉండదు.
అది, అది కాకపోతే ఇదన్నట్టు మాత్రం ఉండదు. బట్ ఇందాక అడుగుదామని ఒక్క విషయం మర్చిపోయాను సార్. ఆహ్, జనరల్‌గా ఆయుర్వేదంలో కానీ, ఇంకా ఆహ్, సిద్ధ వైద్యం ఇలాంటి వాటిల్లో కొన్ని తైలాలుంటాయి. అంటే కొన్ని స్పెషల్ ఆయిల్స్‌తో మసాజులు చేయడం కానీ, ఆ ఆయిల్స్ వల్ల చాలా వరకు కూడా కాళ్ళు, కీళ్ళు, కీళ్ళ నొప్పులు అవి తగ్గడం అవి ఉంటాయి. ఇలాంటి ఆయిల్స్ అవి కూడా మన దగ్గర హోమియోలో ఉంటాయండి? అలా ఏం లేదా?
అంటే జనరల్గా ఆయిల్స్ ఉంటాయి, మసాజ్ కానీ స్పెసిఫిక్గా చెప్పం కానీ జస్ట్ సూపర్ఫిషియల్ మసాజ్ చేసుకోమని చెప్తాం.
ఆయిల్స్ ఉంటాయి.
అంటే పేషెంట్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కాబట్టి కొందరు అడుగుతుంటారు, సార్ మాకు ఏదైనా ఆయింట్మెంట్స్ ఇవ్వండి, ఆయిల్ ఇవ్వండి రాసుకోవడానికి.
ఆయిల్స్. యెస్.
కానీ homeopathy ఇంటర్నల్ మెడికేషన్తోనే ఎఫెక్టివ్ చాలా ఉంటుంది, చాలా ఉంటుంది మీకు.
మ్యాక్సిమం.
సో ఇది మనం బైక్ ఇచ్చిన వాళ్ళకి ఏం ఆయిల్స్ ఏం రాయం కదా, పంచకర్మ లాంటివి ఏం చెయ్యం కాబట్టి మెడిసిన్ ఇచ్చి పంపిస్తాం అంతే.
అంతే కదా! అవును.
కొన్ని అడిగిన వాళ్ళకి ఏదో అప్లికేషన్స్ కొన్ని ఇస్తాము, వాడుకోండి అని చెప్తాం అంతే. బట్ ఇంటర్నల్ డ్రగ్గింగ్ వల్ల మీకు పేషెంట్లో వచ్చేస్తుంది relief.
Super sir. Super. Wonderful sir. చ ఇప్పటికే మీరు చాలా చాలా అవార్డులు తీసుకున్నారు. ఎన్నో రివార్డులు కూడా ఉన్నాయి.
అండ్ మోరోవర్ ఇంకా మీరు చాలామంది సెలబ్రిటీస్కి అండ్ మరింత మరిన్ని అవార్డులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం. చాలా చక్కటి విషయాలు చెప్పారు సార్. ఇన్ఫ్యాక్ట్ మా ప్రేక్షకుల సంగతి ఏమో కానీ నేను కూడా చాలా చాలా ఎడ్యుకేట్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి homeopathy డాక్టర్ గారితో మాట్లాడాననే ఫీలింగ్తో నేను వెళుతున్నాను sir. Thank you so much doctor గారు. Thank you.